Welcome back G N Telangana T V. ప్రతి నిత్యం ఓ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చినటువంటి గుడ్ న్యూస్ ఛానల్ ఈ మధ్య కాలంలో కొన్ని అనివార్య కారణాల వల్ల మనం కొన్ని వీడియోస్తో మీ ముందుకు రాలేకపోయాం. అదేవిధంగా ఇంతకాలం ఇప్పటివరకు మన ఛానల్లో పబ్లిష్ అయినటువంటి వీడియోలు కావచ్చు, పూర్తిగా రైతులకు ఉపయోగపడేటువంటి వీడియోలు ఎక్కువగా ఉంటాయి. సో దాంతోపాటుగా పురావస్తు దేవాలయాలు, పురాతన ఆలయాలకు సంబంధించినటువంటి చరిత్రను వెలికి తీస్తూ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు మాకు సపోర్ట్గా ఉన్నటువంటి GNTELANGANA TV సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా నిత్యం రైతు శ్రేయస్సు కోసం పనిచేస్తున్నటువంటి మన ఛానల్లో ప్రస్తుతం కూడా రైతు కోసం, రైతు అభివృద్ధి కోసం నూతన రైతు విధానాలు, అదేవిధంగా రైతుకు అధిక దిగుబడులు పెంచేటువంటి ఏదైతే ప్రొడక్ట్లు ఉంటాయో వాటిపైన విశ్లేషణ చేస్తూ మీ ముందుకు వస్తుంది GNTELANGANA TV. సో ఇదే విధంగా మన జిఎన్ తెలంగాణ టీవీని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గిరి. Thank you.